నమస్తే అండి, welcome to Shrimati K Satyavathi channel. Shri Varalakshmi వ్రత కథ ప్రార వ్రత కథ. అందరికంటే ముందు వరలక్ష్మి శుభాకాంక్షలు అందరి భక్తులకు. నమస్తే అండి, ధన్యవాదములు. ఈ కథ ఈరోజు ఇందామండి, వరలక్ష్మీదేవి వ్రత కథ విందాము. సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లని, మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములను కలుగు వ్రతమొకటి పరమేశ్వరుడుకు పార్వతీదేవికి చెప్పే దానిని చెప్పేద వినుండు. కైలాస పర్వతమున పరమేశ్వరుడు సింహాసనమున కూర్చుండి ఉండ పార్వతీదేవి పరమేశ్వరుని గాంచి, దేవా, లోకంబులు స్త్రీలు ఏ వ్రతం వనరిచ్చినా సౌర సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖముగా నుందరో అట్టి వ్రతము ఆనతీయవలేనని పరమే ఆనతీయవలేనని పర పరమేశ్వరుని ప్రార్థించెను. పరమేశ్వరుడు, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగంజేసడి వరలక్ష్మీ వ్రతంబోనో వ్రతము కలదు. ఆ వ్రతమున శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమనకు ముందుగా వచ్చడి శుక్రవారం నాడు చేయవలెనైన పార్వతీదేవి ఇట్లనియే, ఓ లోకరాధ్య, ఆనతిచ్చిన వరలక్ష్మి వ్రతమును ఎట్లు చేయవలేను? ఆ అన ఆ వ్రతమును విధి ఏమి? ఏ దేవతను పూజింపవలేను? పూర్వం ఎవరిచే ఈ వ్రతం ఆచరింపబడెను అని వివరింపవలెనని ప్రార్థించెను. పరమేశ్వరుడు మగధ దే చెప్ప చెప్పతొడంగాను. మగధ దేశమున కుండిన కుండి కుండినంబున కుండినంబును ఒక పట్టణం కలదు. ఆ పట్టణమునకు బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను కూడియుండి అట్టి పట్టణమునందు చారుమతి అను బ్రాహ్మణ స్త్రీ ఒకటి కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో దేవునితో సమానంగా తలిచి ప్రతిదినమును ఉదయమున మేల్కొంచి స్నానము చేసి పుష్పములను పెనిమిటికి పూజ చేసి అత్తమామలకు అనేక విధంబులైన అపచ ఉపచారములను చేసి ఇంటి పనులను చేసుకొని గయ్యాళిగాక మితముగాను ప్రియముగాను భాషించుచుండే. ఇట్లుండ ఆ వ్రత ఆ వ్రతమందు మహాలక్ష్మికి అనుగ్రహం కలిగి ఆ మహాప్రతివ్రత యందు మహాలక్ష్మికి అనుగ్రహం కలిగి ఒకనాడు స్వప్నంబున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చడి శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరములు ఇచ్చేదనని చెప్పాను. చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములను చేసి నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విద్యే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగినేని జనులు ధన్యు ధన్యులుగను విద్వాంసులుగను సకల సంపన్నులుగను అయ్యెదరు. నేను జన్మాంతరమున చేసిన పుణ్య విశేషము వలన మీ పాదదర్శనమును నాకు కలిగినని కలిగినని చెప్పిన మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతీదేవికి అనేక వరంబులిచ్చి అంతర్ధానముందిన. చారుమతి తక్షణమున ఇది నిదుర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కలను చూచి వరలక్ష్మీదేవిని గానక, ఓహో, నేను కలగంటిని, ఈ స్వప్న వృత్తాంతమును పెనిమిటిని పెనిమిటికి మామగారకు మొదలైన వాండ్రతో చెప్పి వారి స్వప్నము మిగుల ఉత్తమమైనది. శ్రావణమాసం వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతము అవశ్యముగా చేయవలసినదని చెప్పిరి. పిమ్మట చారుమతియును స్వప్నంబు విన్న స్త్రీలను శ్రా స్వప్నంబు విన్న స్త్రీలను శ్రావణమాసం ఎప్పుడు వచ్చినానని ఎదురుచూచుచుండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయము వలన శ్రావణ మాస పూర్ణిమనకు ముందుగా వచ్చేటి శుక్రవారం వచ్చెను. అంత చారుమతీదేవి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబే కదా ఆ వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయంబునే మేల్కొని స్నానములు చేసి చిత్ర వస్త్రంబులను కట్టుకొని చారుమతీదేవి గృహమునకు వచ్చెను. ఆ ఆసనమును ప్రదేశమునందు గోమయం చే అలికి మండపం వేర్పరిచి అందొక ఆసనము వైచి దానిపై కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచవల్లవంబులచే కలసం వేర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆహ్వానము చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగుల భక్తియుక్తులై సాయంకాలం సమయమున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని శ్లోకంబుజే ఈ శ్లోకంబుజే ధ్యాన వాహనాది షోడశోపచార పూజలం చేసి తొమ్మిది సూత్రములు గల తోకమ్మను దక్షిణాస్తమును కట్టుకొని వరలక్ష్మీదేవికి తోకమ్మను కట్ కట్టుకునేటప్పుడు అండి తొమ్మిది తోరాలు ఉంటాయి. ఆ తొమ్మిది తోరాలు కూడా మనం కట్టుకునేటప్పుడు కూడా శ్లోకాలు ఉంటాయి. అవి ఇక్కడ చెప్పుకుందాం మనము.
అథ తోర గ్రంథి పూజయామి. ముందు తోరాలకి పూజ చేసుకోవాలి. కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజన్యై నమః చతుర్జగ చతుర్ చతుర్జగ్రంథిం పూజయామి. మహాలక్ష్మై నమః పంచమగ్రంథి పూజయామి. క్షీరాబ్దితనయాయై నమః షష్టం గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః సప్తమం సప్తమగ్రంథిం పూజయామి. చంద్రసోరర్యై నమః అష్టమగ్రంథిం పూజయామి. హరివల్లభాయై నమః నవమగ్రంథిం పూజయామి. ఈ తోరబంధమున మంత్రమును మంత్ర పఠించి దక్షిణాస్తమును కట్టుకొనుచో శుభప్రదం, పుత్ర పౌత్రాభివృద్ధించి సౌఖ్యమును పొందుదురు. ఈ తోకమ్మును కట్టుకునేటప్పుడు ఈ శ్లోకము చదువుకొని కట్టుకుని ఉంటే చాలా పూజకు ఫల ఫలం దొరుకుతుంది. అలాగ కట్టుకుని చేతులు దక్షిణాస్తము కట్టుకుని సౌర మనము పూజ చేసినచో చాలా మంచిదవుతుంది. ప్రదక్షిణం చేసి నా కట్టుకున్న తర్వాత దక్షిణాస్తమును కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజనములను నివేదనము చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లుగా ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్ళయందు గల్లు గల్లు మన ఒక శబ్దం కలిగాను. అంత కాళ్ళం చూచుకొనిన గజ్జలు మొదలగు ఆభరణములు కలిగి ఉండగా చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినవి పరమానందు పరమానందము నుండి మరి ఒక ప్రదక్షిణము చేయ హస్తములందు దగద్దగాయమానంబుగా మెరీచుండు నవరత్న ఖచ్చితంబులైన కంకణములను మొదలగు ఆభరణములు ఉండి కనురి. ఇక చెప్పకిక మూడో ప్రదక్షిణము కావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. చారుమతి మొదలగు ఆ స్త్రీలు గృహంబులెల్ల స్వర్ణమయములై రథ గజ తురగ వాహనములతోడ నిండియుండెను. అంత ఆ స్త్రీలందరూ గృహములకు పోయి వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లను ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించు స్థలమునకు వచ్చి నిలబడి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునకు గంధ గంధ పుష్పాదులచే పూజించి పన్నెండు కుడుములు వాయిదానంబిచ్చి దక్షిణ తాంబూలములను నొసంగి నమస్కారం చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వా ఆశీర్వాదము నుండి వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన నివేచ భక్ష్యాదులను బంధువులతోడ ఎల్లగును భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉండెను. గుర్రములు ఏనుగులు మొదలగు వాహనములను ఎక్కి తమ తమ ఇండ్లను పోయిరి. ఒకరితోనొకరు, ఓహో, చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును? వరలక్ష్మీదేవి తనంతట తనే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షం బాయెను. ఆ చారుమతీదేవి వలనే కదా మనకిట్టి మహాభాగ్యము సంపదములు సంపదలు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచూ తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి పిదప మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరమును ఈ వ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహన వాహనములతోడ కూడుకొని సుఖముగా నుండిరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లొనర్చిన సర్వ సౌభాగ్యములను కలిగి సుఖముగా నుందురు. ఈ కథను వినువారులకును చదువువారులకును వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములను సిద్ధించును. నమస్తే అండి, ధన్యవాదములు. ఎలాగుందో చెప్పండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.